హాయ్, నమస్తే అండి. మేము తిరుమలకి వెళ్దామని టోకన్లు వేసుకోవడానికి అలిపిరి దగ్గరికి వెళ్ళామండి. అక్కడ క్యూ లైన్ చాలా ఉంది. లైన్లో అయితే నిలబడుకున్నాము. టోకెన్ కేంద్రంలో లైన్లో నిలబడుకున్నామండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఇదిగోండి, మా వారు కూడా లైన్లో ఉన్నారు. ఇదేనండి టోకెన్ కేంద్రము. టోకెన్లు అయితే వేసుకున్నాము. రెండో రోజు సాయంత్రము నైట్ వచ్చి 9 గంటలకు వచ్చిందండి. ఇంటికైతే వచ్చేసి రెండో రోజు వెళ్దామని ఇంటికి వస్తూ ఉంటే అక్కడ అలిపిరి దగ్గర హరే రామ హరే కృష్ణ గుడి ఉందండి. ఇది చాలా బాగుంది చూడడానికి. బయటే చాలా బాగుంది, లోపల ఎట్టుందో ఏమోనని మేము ఇంతవరకైతే చూడలేదు, అందుకని లోపలికి వెళ్ళాము. లోపలైతే ఎవరిని వీడియోలు తీయలేదు. చాలా వెంకటేశ్వర స్వామి కానీ చాలా బాగుంది. కానీ బయట ఒక మ్యూజియం ఉందండి. ఆ మ్యూజియం అయితే లోపల వీడియోలు తీసుకోవచ్చు. అది శ్రీకృష్ణ లీల మ్యూజియం అండి. లోపల దర్శనం చేసుకొని బయట వచ్చాము. బయట తనీగా ఉంది ఇది. లోపల అక్కడైతే లోపల శ్రీకృష్ణుడికి సంబంధించినంత లోపలే ఉందండి. ఇదేనండి శ్రీకృష్ణ లీల మ్యూజియం. యశోదామాత శ్రీకృష్ణుని అలంకరించుటండి ఇది. అలాగే అనంత శేష తల్పంపై మహావిష్ణువు పడుకొని ఉండడం అండి ఇది. శ్రీకృష్ణుడు బకాసురుని సంహరించుట అక్కడ క్లియర్గా రాసుందండి. రాధాకృష్ణులు మరియు అష్టగోపికలండి వీళ్ళు. ఇదే మాదిరిగా ఉందండి లోపల, చాలా బాగుంది. లోపలైతే ఇంకా బాగుంది దీనికన్నా. ఎక్కడ చూడు గోడల మీద హరే రామ హరే కృష్ణ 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 హరే అని రాసుందండి. బాగా ఉంది లోపల చూడడానికి. చూడవలసిన గుడి అండి ఇది. అలాగే శ్రీరాముడు, లక్ష్మణుడు, సీతాదేవి అండి. ఇదేనండి శ్రీరామ లక్ష్మణ సీతాదేవి. చాలా బాగుంది. పంచతత్వములో శ్రీ భగవానుడండి. ఇది వచ్చి శ్రీకృష్ణుడు గోవర్ధన గిరిని పైకెత్తుటండి. చాలా బాగుంది ఇది. ఒక్కొక్క సన్నివేశం దగ్గర ఒక్కొక్క లైట్ ఫోకసింగ్ చాలా బాగుంది చూడడానికి. ఇదేనండి శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తటం. నరసింహస్వామి ప్రహ్లాదుని ఆశీర్వదించటం ఇది.
యమదూతల బారి నుండి అజామిలుడు రక్షించబడుట. చాలా బాగుంది ఇది చూడడానికి. గజేంద్రుడు శ్రీ మహావిష్ణువుని ప్రార్థించడం అండి. గజేంద్రుడు గజేంద్రుడు రూపంలో ఉన్నాడు, మహావిష్ణువు వచ్చి మొసలి రూపంలో ఉందండి. ఇది మానవ జీవనానికి నాలుగు ఔషధాలు, నాలుగు నిషేధాలండి. సారీ, ఒకటి మాంసభక్షణం, రెండోది మాదక ద్రవ్య సేవనం, మూడోది వ్యభిచారం, అలాగే జూదం అండి. వీటి వలన నరలోకంలో ఎలా శిక్షించాలనేది ఇలా చూపించున్నారండి. మాంసభక్షణం, మాదక ద్రవ్య సేవనం, వ్యభిచారము, జూదం చేయడం ద్వారా నరలోకంలో ఎలాంటి శిక్షలు ఉంటాయో చూపించారు. అలాగే జగాయి మదాయిలపై భగవంతుడు కరుణ చూపించడం అండి ఇది. అలాగే జనన మరణ చక్రం అండి. ఇది మనం పుట్టుక నుంచి మన వయసు అయిపోయేదాకా అంచెలంచెలుగా ఎలా ఎదుగుదలతో ఉంటామో అది బాగా చూపించడం జరిగిందండి. వయసు బట్టి ఎలా పెరుగుదలతో ఉంటామో, వయసు అయిపోయినాక ఇలాగ అస్థిపంజరం అవ్వడము అన్నీ చూపించారు. ఈయనేనండి గుడి కట్టించిన ఆయనంట, నాకు ఆయన పేరే తెలీదు. ఇక్కడ పద్మావతి అమ్మవారి వెంకటేశ్వర స్వామికి పద్మావతి స్వామికి పెళ్లి జరుగుతుంది కదా, దేవతలంతా కలిసి ఆశీర్వదించడము స్టేజ్ మీద చాలా బాగుంది. ఆయనేనండి ఇరుపక్కల ఉంది. శ్రీకృష్ణుని వసుదేవుడు బృందావనానికి తీసుకెళ్ళడం అండి ఇది. సందీప మునికృష్ణ బలరాములకు ఉపదేశించుట, శ్రీకృష్ణుడు బలరాములకు ఉపదేశించుట అండి. శ్రీకృష్ణుడు నలకుబేరులలో మణిగ్రీవులకు మోక్షమును ప్రసాదించుటండి ఇది. శ్రీకృష్ణుడు నల కుబేర మరియు మణిగ్రీవులకు మోక్షమును ప్రసాదించుట, దేమకాసురుని సంహరించుట. అంతేనండి, లోపల వీటి వరకే ఉన్నాయి, ఆడ వరకే తీసాము. చాలా బాగుంది చూడడానికి. 20 రూపాయలండి టికెట్, పోతే కూడా పోయిందని 20 రూపాయల టికెట్ వృధా కాదండి. అలాగే గుడి బయట వచ్చి గుడిని అయితే ఫోటోలు తీసుకున్నాము. చూసిన వాళ్ళంతా గుడిని, దారిని పోయే వాళ్ళంతా గుడిని ఫోటోలు తీసుకున్నారు. అలాగే అక్కడ ప్రసాదాలు అన్నీ పెడుతున్నారని ప్రసాదాలు అయితే తీసుకున్నాము.
ఏమేమి కావాలో లోపల స్వీట్లు కానించి అన్నీ దొరుకుతున్నాయండి. పుస్తకాలు, బట్టలు మొత్తం లోపల అమ్ముతున్నారు. బయట అయితే ప్రసాదం పెట్టించుకున్నాము, తిన్నాము. అలాగే చిరగ్ గ్లాస్ మజ్జిగ తీసుకున్నామండి. తీసుకొని బయట వచ్చాము. బయట వచ్చే కొందుకే పార్కింగ్ ఉంది. ఆ పార్కులో చాలామంది ఫోటోలు తీసుకుంటున్నారు, వీడియోలు తీసుకుంటున్నారు. ఇదేనండి శ్రీకృష్ణుడి పాదాలు పార్కులో ఉన్నాయి బయట. అలాగే కోనేరు కూడా ఉందండి. కోనేరులో హంసలాగా పడవలాగా బాగుంది చూడ్డానికి, అది కూడా తీసుకున్నాము. అంతేనండి, అలాగే అయిపోయింది గుడి. ఇక్కడ వరకైతే తీసాము. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. ప్రతి వీక్ వీడియో నాది చూస్తుండండి.